మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఫామ్ చేయాలి రోడ్డు.
డాక్యార్డ్ ఎంప్లాయీస్ ప్రత్యామ్నాయ మార్గం పరిష్కారం కోసం డాక్యార్డ్ సందర్శించిన ఎమ్మెల్యే గణబాబు. నేవల్ డాక్యార్డ్లో వేలాది మంది ఉద్యోగస్తులు సర్దార్ వల్లభాయ్ పటేల్ బ్రిడ్జి మీదుగా ఇప్పుడు పునర్నిర్మాణం జరుగుతున్న కారణంగా కాన్వెంట్ జంక్షన్ మరియు మేఘనపేట, అశోక పార్కు నుంచి వచ్చే ఎంప్లాయీస్ షీలానగర్ వెళ్లి తిరిగి కృష్ణాగేటుకి రావడం వల్ల 13 కిలోమీటర్లు అదనంగా ప్రయాణించడమే కాకుండా భారీ వాహనాల మధ్య ప్రయాణించడం వల్ల యాక్సిడెంట్లయ్యి ఒక ఎంప్లాయీ మరణించడం మరియు చాలా మంది గాయపడడం జరిగిందని గణబాబు వివరించారు. అలాగే ప్రత్యామ్నాయ తాత్కాలిక పరిష్కారం ఎస్బీసీ వద్ద మేఘాద్రి గేటు అలాగే విజయనగరం గేటు మీదుగా నేవల్ ఎంప్లాయీస్కి అనుమతి ఇవ్వాలని కోరిన వివిధ సంఘాల జాయింట్ ట్రేడ్ యూనియన్ కమిటీ.
అక్కడ ఈ సేమ్ పరిస్థితి, అక్కడ ఏమైనా అబ్జెక్షన్
అసలు అబ్జెక్షన్ కాదు. గతంలో వదిలారు రెండు దఫాలు.
ఏ పర్పస్ లో?
ఈ బ్రిడ్జ్ రిపేర్ అయినప్పుడే, ముందు మైనర్ రిపేర్స్ అయినప్పుడు వదిలారు. విజయశేఖర్ అని వాడు ఇక్కడ పీడీగా ఉన్నప్పుడు ఇది న్యూక్లియర్ ప్రాజెక్టు, మీరు ఇలాగ ఎలాగ ఎలా చేస్తారని చెప్పి వాడు ఫిట్టింగ్ పెట్టి మినిస్ట్రీకి రాశారు. ఆయన అది
ఆయన ఎక్కడ ఉన్నాడు?
ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయారు. ఆయన మొన్న 27 ట్రాన్స్ఫర్ అయిపోయారు.
మనం ఎంప్లాయీస్తో పాటు టూ వీలర్స్ అయినా సరే పబ్లిక్ అలౌ చేయమని చెప్పాలండి. ఎమ్మెల్యే.